అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ అత్తగారు మామగారు పెన్షన్ గురించి కొడుకు కోడలు అన్న మాటల గురించి తెలుసుకుందాం రండి. ఉదయం నుండి పనిచేసి అలసిపోయిన శారదా గారు టీవీ ముందు కూర్చుంది. తనకిష్టమైన సీరియల్ పెట్టుకుని చూస్తుంది. ప్రతిరోజు పనిచేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త సమయం విశ్రాంతి తీసుకుని అలా టీవీ చూడటం ఆవిడికి అలవాటు. భర్త రఘునందన్ గారు అక్కడే సోఫా మీద కూర్చుని పేపర్ చదువుతున్నారు. ఏంటోయ్ సీరియల్ టైం అయ్యిందా అన్నారు. ముఖం మీద చిరునవ్వుతో అవును అన్నది శారదా గారు. శారద టీవీ చూడటం మొదలుపెట్టిందో లేదో అంతలోనే టీవీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆశ్చర్యంగా ఏమైందప్పా అంటూ చూసింది. టీవీ రిమోట్ కోడలు అనిత చేతిలో ఉంది. అనితనే టీవీ స్విచ్ ఆఫ్ చేసింది. ఏమైంది అనిత, టీవీ ఎందుకు ఆఫ్ చేశావు అని అడిగింది శారదా గారు. అత్తయ్య, రోజంతా మీరు ఇలా టీవీ చూస్తుంటే కరెంటు బిల్లు ఎంత వస్తుందో మీకు అసలు తెలుస్తుందా అన్నది అనిత. పేపర్ చదువుతున్న రఘునందన్ గారు కోడల్ని చూస్తూ, ఏంటమ్మా అనిత, అత్తగారితో ప్రవర్తించే తీరు ఇదేనా? ఇప్పుడు టీవీ చూడటం కూడా తప్పేనా అన్నారు. మీకు తెలుసు కదా మామయ్య, కరెంటు బిల్లు ఎంత వస్తుందో. మీకు ఇంకా బాధ్యతలు ఏమీ లేవు కాబట్టి అస్తమానం పేపర్ పట్టుకుని కూర్చుంటారు. కానీ మేము మా పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. ఇలా అనవసరపు ఖర్చులు చేస్తే ఎలా? ఈ రోజు నుండి టీవీ రిమోట్ నా చేతిలో ఉంటుంది. ఇప్పటి నుండి కేవలం సాయంత్రం మాత్రమే టీవీ ఆన్ అవుతుంది. నేనే మీ చేతికి రిమోట్ ఇస్తాను అంటూ అనిత రిమోట్ తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. కోడల మాటలు విన్న మాటలకు శారద బాధపడటం గమనించిన రఘునందన్ గారు భార్య భుజంపై చెయ్యి వేశారు. శారద భర్తతో ఏదో చెప్పబోయింది. కానీ రఘునందన్ గారు భార్యని మౌనంగా ఉండమన్నట్టు సైగ చేశారు. కాసేపటికి రఘునందన్ గారు సోఫా మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నారు. కొడుకు కోడల్లో మార్పుని చాలా రోజుల నుండి గమనిస్తున్నారు రఘునందన్ గారు. అనవసర విషయాలకు తల్లిదండ్రి మీద అరవటం, ప్రతి విషయాన్ని గొడవ చేయటం వాళ్ళకి రోజూ అలవాటైపోయింది. ఇంటిని తన పేరును రాయమని ఇప్పటికే కొడుకు ఒకటికి రెండుసార్లు తండ్రిని అడిగాడు. రఘునందన్ గారు కూడా అదే ఆలోచించారు. ఎప్పటికైనా ఇల్లు నా ఆస్తి, నా కొడుకు పేరు మీదే రాస్తాను కదా, ఇప్పుడే రాసేస్తే ఏమవుతుంది అనుకున్నారు. ఒకరోజు ఉదయం వాకింగ్కి వెళ్ళినప్పుడు తన స్నేహితుడు గిరీశంతో ఈ విషయం గురించి మాట్లాడారు. అప్పుడు గిరీశం గారు ఏమని సలహా ఇచ్చారంటే, రఘునందన్ గారు వీలునామా తప్పకుండా రాయి.
కానీ మొదట ఆస్తిని మీ ఆవిడ పేరున రాయి. తదనంతరం కొడుక్కి పేరున రాయి. ఎందుకంటే వృద్ధాప్యంలో నీ భార్యకు కనీసం మూడు పూటలా భోజనమైనా దొరకాలి కదా! నేను కూడా నా ఆస్తిని నా భార్య పేరు మీద రాశాన్రా రఘూ అన్నారు గిరీశం గారు. గిరీశం నువ్వనుకున్నట్లు కాదురా రోహన్ అన్నారు రఘునందన్ గారు. ఒక పని చెయ్యి. నీ కొడుకు నిజస్వరూపం తెలుసుకోవడానికి ఆస్తిని తన పేరున రాశానని ఒక చిన్న అబద్ధం నీ కొడుకుతో చెప్పు. అప్పుడు కొడుకు నిజస్వరూపం నీకు ముందుకు వస్తుంది అన్నారు గిరీశం గారు. కానీ ఇంత తొందరగా కొడుకు అసలు రూపం తెలుస్తుందనుకోలేదు రఘునందన్ గారు. కాసేపు ఇదే విషయం గురించి ఆలోచించిన రఘునందన్ గారు పక్కనే ఉన్న భార్య వైపు చూస్తూ, శారదా, ఏ రోజైతే మన కొడుకు పుట్టాడో ఆ రోజు నుండి మనం మన కోరికలన్నీ చంపుకుని కేవలం వాడి కోసమే ఆలోచిస్తూ వచ్చాము. ఈ రోజుకి కూడా నువ్వు ఇంటి పనులన్నీ చేస్తున్నావు. కోడలు ఎప్పుడూ గదిలో విశ్రాంతి తీసుకుంటుంది. లేదా బయట స్నేహితులతో తిరగడానికి వెళ్తుంది. అలాగే నేను కూడా రిటైర్ అయ్యాక నా పెన్షన్ డబ్బులు ఇంటి ఖర్చులకే ఉపయోగిస్తున్నాను. ప్రతిరోజు సరుకులకి, కరెంటు బిల్లులు కట్టి రావడం, ఇలా డబ్బంతా ఇంటి ఖర్చులకే ఉపయోగిస్తున్నాను. కానీ ఇన్ని చేసినా మనకు ఈ ఇంట్లో కనీస గౌరవం కూడా దొరకటం లేదు. రోజు రోజుకి కోడలు మన మీద పెత్తనం చెయ్యాలని చూస్తుంది. అలాగే మన కొడుకు తన భార్య ఏది చెబితే అదే వింటున్నాడు. ఇంకా చాలు శారదా, మనకంటూ ఒక జీవితం ఉంది. ఇంక నుండి మన కోసం జీవిద్దాం అన్నారు రఘునందన్ గారు. అంటే మీరేమంటున్నారో అర్థం కావట్లేదు అన్నది శారదా గారు. శారద చాలా రోజుల నుండి ఎక్కడికన్నా తిరగడానికి వెళ్ళాలని కోరికగా ఉంది అన్నారు. నిజానికి నాకు కూడా ఎక్కడికన్నా వెళ్ళాలని ఉంది. కానీ కొడుకు కోడలు కోప్పడతారేమోనని మౌనంగా ఉన్నాను. అసలు ఇంట్లో ఏం జరగకుండానే కోడలు అనవసరంగా గొడవ పెట్టుకుంటుంది. అలాంటిది మనం ఎక్కడికన్నా వెళ్తానంటే పెద్ద యుద్ధం చేస్తుంది అన్నది శారద. శారద, నా చిన్ననాటి కోరిక ఒకటి చెప్పనా? ఆకాశంలో వెళ్ళే విమానాన్ని చూసి ఒక్కసారైనా జీవితంలో విమానాన్ని ఎక్కాలనుకున్నాను. కానీ అప్పుడు మా నాన్నగారికి ఆర్థికంగా అంత స్తోమత లేదు. ఎలాగలో ఇల్లు గడిచేది. నన్ను చదివించడానికి చాలా కష్టపడ్డారు నా తల్లి తండ్రులు. అందువలననే ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాను. ఉద్యోగం వచ్చాక పెళ్లి చేశారు. ఆ తర్వాత రోహన్ పుట్టాక వాడు అడిగిన ప్రతి కోరికను తీరుస్తూ వచ్చాను. ఎందుకంటే నా బాల్యమంతా ఎన్నో కోరికలను చంపుకుని గడిపాను. నా కొడుకు అలా తన బాల్యంలో బాధపడకూడదని జీతం డబ్బులన్నీ వాడి మీదే ఖర్చు చేశాను. వాడి కోసం కొత్త కొత్త బట్టలు, మంచి తిండి, అలాగే పెద్ద చదువులు చదివించాము. ఎప్పుడూ వాడి చదువు ఆగకూడదని ఇంటి ఖర్చులో కొంత డబ్బు రోహన్ చదువు కోసమే దాచిపెట్టాము. నెల జీతంలోనే అమ్మా నాన్నను చూసుకుంటూ రోహన్ చదువు ఖర్చులు మరియు ఇంటి ఖర్చులు అన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎలాగో మేనేజ్ చేయగలిగామే. అది మనకు మాత్రమే తెలుసు. మనం ఒకటి తెలిస్తే విధి ఒకటి తలిచినట్లు తల్లిదండ్రులు పడిన కష్టాన్ని గుర్తుపెట్టుకోకుండా రోహన్ అన్నీ మరిచిపోయాడు. కొడుకు పెద్దవాడయ్యాక బాధ్యతలన్నీ వాడికి అప్పగించి ప్రశాంతంగా వృద్ధాప్యాన్ని గడపాలనుకున్నాను. కానీ ఇక్కడ కొడుకు కోడలు ఈ బాధ్యతల నుండి మనల్ని విముక్తి కానివ్వకుండా సంకెళ్లతో బంధించేశారు. నా భుజాలపై కుటుంబ బాధ్యతలున్నప్పుడు కూడా నేను ఇంతగా బాధపడలేదు. కానీ బాధ్యతల నుండి విముక్తి కావాల్సిన సమయంలో కోడలు నీతో రోజంతా ఇంటి పనులు చేయిస్తుంది. అలాగే నా పెన్షన్ డబ్బంతా తీసుకుని కొడుకు కోడలు మన మీదే పెత్తనం చెలాయిస్తున్నారు అన్నారు రఘునందన్ గారు. అయినా ఇదే మన తలరాత అని సరిపెట్టుకుని బతకడం తప్ప మనం ఇంకేం చేయగలమండి అన్నది శారద. లేదు శారద, నేను ఇలా జరగనివ్వను. కొడుకు కోడలికి బుద్ధి చెప్పాలి. నా ఆలోచన ఆచరణలో పెట్టి వీళ్లకు బుద్ధి నేర్పుతాను అన్నారు రఘునందన్ గారు. శారద భర్త వైపు చూస్తూ మీరేం ఆలోచించారండి అన్నది. నేనేం చేస్తాను, రేపటిదాకా వెయిట్ చేసి చూడు అన్నారు రఘునందన్ గారు. మరుసటి రోజు ఫస్టు తారీఖు పెన్షన్ కోసం వెళ్ళిన రఘునందన్ గారు చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. కాసేపటికి రఘునందన్ గారు అయోధ్య రాముల వారి దర్శనానికి ఇరవై రెండవ తారీఖున తనకు మరియు భార్య శారద కోసం టికెట్ బుక్ చేసి ఇంటికి తీసుకొచ్చారు. టికెట్ బస్సు లేదా ట్రైనుకు సంబంధించినది కాదు, విమానానికి సంబంధించిన టికెట్స్. రఘునందన్ గారికి ప్రతీ నెల ముప్పై ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. అందులో ఇరవై వేల రూపాయలు టికెట్ బుక్ చేశారు. మిగిలిన పదిహేను వేలు సొంత ఖర్చుల కోసం పెట్టుకున్నారు. ఇంటికి వచ్చాక శారదకు టికెట్ చూపించారు. శారద ఒక్కసారిగా భయపడిపోయింది. మీరు మీ పెన్షన్ డబ్బులు ఖర్చు చేశారా? ఇప్పుడు కోడలు ఏం గొడవ చేస్తుందో అన్నది శారద. అంతలా భయపడకు, ఈ డబ్బు నాది, నా పెన్షన్ డబ్బుల్నే నేను ఖర్చు చేస్తున్నాను అన్నారు రఘునందన్ గారు. నాలుగైదు రోజుల తర్వాత ఒక ఉదయం కోడలు అనిత కోపంగా అత్తయ్య వద్దకు వచ్చి, అత్తయ్య అసలు ఏం జరుగుతుంది? దేని గురించి మాట్లాడుతున్నావు? అనిత అడిగింది శారద.
ఏం తెలియనట్టు భలే నటిస్తున్నారు అత్తయ్యా. ఈ నెల మామయ్య గారి బ్యాంకుకు వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకురాలేదు. పదవ తారీఖు వస్తుంది. మీరు ఈరోజే వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకురమ్మని చెప్పండి అన్నది అనిత. అనిత అసలు విషయం ఏమిటంటే ఈ నెల మీ మామగారు నేను కలిసి తిరగడానికి వెళ్ళాలని ప్లాన్ చేశాము. పెన్షన్ డబ్బులు వాటి కోసం ఖర్చు చేశాము. అందుకే ఈ నెల పెన్షన్ డబ్బులు ఇవ్వలేము అన్నది శారద. మీరిద్దరూ తిరగడానికి వెళ్తున్నారా? సిగ్గు లేదా మీకు? ఈ వయసులో తిరగడానికి వెళ్తున్నారా? నోరు మూసుకుని ఇంట్లో కూర్చోండి. రానివ్వండి మీ అబ్బాయిని, తనకు తేలుస్తాను. మీరిద్దరూ బాధ్యత లేకుండా అనవసరపు ఖర్చు ఎంత చేస్తున్నారో. మా ఇద్దరినీ అడగకుండా ఎలా వెళ్తారు? మమ్మల్ని అడగకుండా అసలు పెన్షన్ డబ్బు ఎందుకు ఖర్చు చేశారు అన్నది అనిత. కోడలి మాటల ద్వారా ఈరోజు కొడుకు వచ్చాక ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుందని అనుకుంది శారద మనసులో. ఎందుకంటే ప్రతీ నెల పెన్షన్ డబ్బులు కొడుకు కోడలు తీసుకుంటున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఇంటి ఖర్చులకు ఉపయోగిస్తారు. అందులో నుంచి ఐదు వందల రూపాయలు కూడా అత్తామామలకు ఖర్చు చేయనివారు చేయనివ్వరు. ఒకవేళ అలా ఖర్చు చేస్తే ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది. ఇలాగే ఒకసారి రఘునందన్ గారు పెళ్లి రోజు సందర్భంగా పెన్షన్ డబ్బుల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు చేసి భార్య కోసం ఒక చీర కొని శారదకు ఇచ్చారు. పెన్షన్ డబ్బుల్లో వెయ్యి రూపాయలు తక్కువ అవడం గమనించిన కోడలు మామగారి మీద కేకలు వేస్తూ, ఈ డబ్బులో వెయ్యి రూపాయలు తక్కువగా ఉన్నాయి, నాకు చెప్పకుండా పెన్షన్ డబ్బు ఎందుకు ఖర్చు చేశారు అని మామగారిని నిలదీసింది. మీ అత్తయ్య గారి కోసం చీర కొన్నానమ్మా, చాలా రోజుల నుండి కొత్త చీర తను కొనుక్కోలేదు, ఎప్పుడూ పాత చీరలే కడుతుంది. ఇవాళ మా పెళ్లి రోజు కాబట్టి కొత్త చీర కొని గిఫ్ట్ ఇచ్చాను అన్నారు రఘునందన్ గారు. ఈ వయసులో యానివర్సరీ గిఫ్ట్ ఇస్తున్నారా? ఇంట్లో ఇంత ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అవుతుందో తెలుస్తుందా మీకు? కరెంటు, వాటర్ బిల్లు, సరుకులు అన్ని బిల్లులు మేమే కట్టాలి. జీవితమంతా గ్రామాల్లో నివసించి మీకేం తెలుస్తుంది నగరాల్లో ఎంత ఖర్చు అవుతుందో? ఇలా కోడలు చేసిన గొడవను గుర్తు చేసుకుని శారద భయపడుతుంది. వెయ్యి రూపాయలకే ఇంత గొడవ చేసిన కోడలు ఇప్పుడు ఊరికే ఉంటుందా అనుకుంది శారద. సాయంత్రం ఎప్పుడైతే రోహన్ ఇంటికి వచ్చాడో గదిలో నేహ విషయం అంతా చెప్పింది. రోహన్ కోపంగా బయటికి వచ్చి హాల్లో తండ్రి ఎదుట నిలబడి, ఈరోజు పదవ తారీఖు, ఇంకా పెన్షన్ డబ్బు ఇవ్వలేదు, మమ్మల్ని అడగకుండా ఎందుకు ఖర్చు పెట్టారు?
డబ్బంతా ఎందుకు ఖర్చు చేశారు? ఇంకా ఇప్పుడు ఇల్లు ఎలా నడపాలి? వృద్ధాప్యంలో తిరగడానికి ప్లాన్ వేసుకున్నారా? ఇంట్లో ఉండలేకపోతే దగ్గరలోనే దేవాలయానికి వెళ్ళండి. మీరు కనుక పెన్షన్ డబ్బు ఇవ్వలేదో అని రోహన్ అంటుండగానే హాల్లో సోఫా మీద కూర్చున్న రఘునందన్ గారి ముఖం కోపంతో ఎర్రబడింది. తండ్రి కూడా కోపంగా లేచి నిలబడి, ఇంకా చాలు, డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తావు? మీకు కేవలం మేం తిరగడానికి వెళ్తున్నదే కనబడుతుంది. మీరు చేసే ఖర్చుల గురించి మాట్లాడరెందుకు? ప్రతీ నెల కొత్త చీరలు కొంటుంది నీ భార్య, పార్టీలకి వెళ్తుంది, ప్రతి వీకెండ్ బయటికి వెళ్ళొస్తారు, భోజనాలు కూడా బయటే తింటారు. ఇంట్లో టీవీ చూడాలన్నా మీ పర్మిషన్లు తీసుకోవాలి. బాబు రోహన్, నీ తల్లి తండ్రి వృద్ధులయ్యారు, ఇంకా చనిపోలేదు. మాకు కూడా మనసు ఉంటుంది, కొన్ని కోరికలు ఉంటాయి. ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తుంది, ఏదన్నా తినాలనిపిస్తుంది. మేము బయటికి వెళ్తే అనవసరంగా ఖర్చు చేసిన వాళ్ళమవుతామా? మరి మీరు బయటికి వెళ్ళినప్పుడు, సినిమాకెళ్తే, బయట తినడానికి వెళ్ళినప్పుడు చేసిన ఖర్చు వాటి గురించి కూడా మాట్లాడు. మర్చిపోయావా? ఆరు నెలల క్రితం విదేశాలకు తిరగడానికి వెళ్ళారు. మీకు టికెట్స్ ఫ్రీగా దొరికాయా? ప్రతి సంవత్సరం మీరు తిరగడానికి వెళ్తారు. ఎప్పుడన్నా మేము వద్దన్నామా? అలాంటిది ఈరోజు మేము బయటికి తిరగడానికి వెళ్తుంటే మీకెందుకు ఇబ్బందిగా ఉంది అన్నారు రఘునందన్ గారు. నాన్న, మేము తిరగడానికి వెళ్ళినప్పుడు నేను నా డబ్బులోనే ఉపయోగిస్తాను, ఎప్పుడూ మిమ్మల్ని అడగలేదు కదా అన్నాడు రోహన్. నేను కూడా నా డబ్బుతోనే టికెట్ కొన్నాను, నిన్ను డబ్బు అడగలేదే అన్నారు రఘునందన్ గారు. తండ్రి సమాధానం విన్న తర్వాత, సరే నాన్న, మీరు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు, కానీ నేను చెప్పేది వినండి. ఈ ఇంట్లో ఉండాలంటే మీకు ఉచితంగా భోజనం దొరకదు. ఖచ్చితంగా మీరు డబ్బు చెల్లించాల్సిందే, లేకపోతే మీకు భోజనం దొరకదు. ఫ్రీగా మీకు అన్నం పెట్టే అర్హత నాకు లేదు అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. మీ కొడుకు చెప్పింది విన్నారుగా, ఇంకా ఇంట్లో ఉండి ఇంటిని చూసుకోండి. ఈ వయసులో తిరగడానికి వెళ్ళి ఏదన్నా జరిగితే నేను మీ సేవ చేయను, మీకు సేవ చేయను. అందుకే ఇంట్లో ఒక మూలన పడి ఉండండి అన్నది అనిత. ఏమ్మా కోడలా, మీ అత్తయ్య రోజంతా ఇంటి పని చేస్తుంది. అప్పుడు తన ఆరోగ్యం గురించి పట్టించుకోని నువ్వు బయటికి వెళ్తే అనారోగ్యానికి గురవుతుందంటున్నావా? అయినా నీ పర్మిషన్ తీసుకుని నా పెన్షన్ డబ్బు ఖర్చు చెయ్యాలా అన్నారు కోపంగా. మామగారు మాట విని అనిత గదిలోకి వెళ్ళిపోయింది.
అక్కడే నిలబడి అంతా వింటున్న శారదకు కొడుకు కోడల మాటలు విని కళ్ళల్లో నుండి నీరు కారుతున్నాయి. ఏమండి, బయటికి తిరగటానికి వెళ్ళాలమంటేనే ఇంట్లో ఇంత గొడవ జరిగింది. వెళ్ళటం అవసరమంటారా? ఈసారికి మానుకుందామా అండి? లేదంటే మూడు పూటలా భోజనం కూడా దొరకదు అన్నది శారద. నువ్వు దిగులు పడకు శారదా, నేనున్నంత వరకు నీకు ఆ పరిస్థితి రానివ్వను. కొడుకు కోడలు విదేశాలకి వెళ్ళినప్పుడు ఐదు లక్షల దాకా ఖర్చు ఉంటుంది. బోల్డంత డబ్బులు ఖర్చు పెట్టారు. ఇంకా నోరు మూసుకుని ఎన్ని రోజులు వీళ్ల మాటలు భరించాలి? ఏదో ఒకరోజు మాట్లాడాలి కదా, లేకపోతే మిగిలిన జీవితమంతా ఇలా మాటలు పడుతూనే బతకాలి అన్నారు రఘునందన్ గారు. మరుసటి రోజు అందరికీ టిఫిన్ వండింది శారద. కొడుకు కోడలు కూడా తినడానికి వచ్చారు. కానీ తల్లి తండ్రితో ఎవరూ మాట్లాడలేదు. రఘునందన్ గారు పరిస్థితిని గమనిస్తున్నారు. అందరూ టిఫిన్ తినడం పూర్తయ్యాక, శారద, మనము తిరగడానికి వెళ్తున్నాం కదా, షాపింగ్ వెళ్దాం పద. నువ్వు కొత్త చీరలు కొనుక్కో, అలాగే నేను కొత్త బట్టలు కొనుక్కుంటాను. చాలా రోజులు అయ్యింది కొత్త బట్టలు కొనలేదు. ఈ పాత బట్టలు వేసుకుని బయటికి తిరగలేము అన్నారు రఘునందన్ గారు. అసలే కోపంగా ఉన్న కొడుకు, నాన్న, ఇంక మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వలేము. మీరు ఎక్కడన్నా ఇల్లు చూసుకుని వెళ్ళండి. అసలు సిగ్గు లేకుండా కొడుకు కోడల ముందు చెట్టా పట్టాలేసుకుని తిరగడానికి ఎలా ముఖం చెల్లుతుంది మీకు అన్నాడు కోపంగా. మేము ఉండటానికి వేరే ఇల్లు ఎందుకు వెతుక్కోవాలి? ఈ ఇల్లు మాది. ఈ ఇల్లు నా కష్టార్జితంతో కట్టుకున్నది. నన్నే వెళ్ళమంటున్నావా అన్నారు రఘునందన్ గారు. నాన్న, మరిచిపోయారా? ఇల్లు మిగిలిన ఆస్తి నా పేరున రాశానని చెప్పారు కదా. అప్పుడు రఘునందన్ గారు ముఖం మీద చిరునవ్వుతో, రోహన్, వీలునామా రాసిన మాట నిజమే. కానీ నా స్నేహితుడు గిరీశం సలహా ఇచ్చాడు. బతుకున్నంత వరకు ఇంటిని కొడుకు పేరున రాయవద్దు అన్నాడు. గిరీశం మాటలు విన్నాను. చిన్న అబద్ధం చెప్పాను. ఇంటిని నీ పేరున రాయనందుకు సంతోషిస్తున్నాను. ఇంటిని అమ్మ పేరు మీద వీలునామా రాశాను. తదనంతరం మీకు దక్కుతుంది. ఇల్లు నీ పేరున ఉంటే అసలు ఆలోచించకుండా మమ్మల్ని ఇంటి నుండి గెంటేసేవాడివి. ఇద్దరూ ఒక్క మాట వినండి. నేను టీచరుగా ఉద్యోగం చేసినన్ని రోజులు గౌరవంగా బతికాను. నువ్వు నీ భార్య మమ్మల్ని ఇంకా అవమానిస్తూ మాట్లాడడం ఇంకా సహించను. ఇంకా ఈ రోజు నుండి మీరు పై అంతస్తులో ఉండండి.
నేను మీ అమ్మ కింద ఇంట్లో ఉంటాము. అలాగే ప్రతి నెల అద్దె పదివేల రూపాయలు చెల్లించాలి. లేదా వేరేగా ఇల్లు వెతుక్కోండి అన్నారు. ఈరోజు ఇరవయ్యవ తారీఖు. మీకు పది రోజులు గడువు ఇస్తున్నాను. నెల ఆఖరిలోగా మీ సమాధానం చెప్పండి అన్నారు రఘునందన్ గారు. ఎంత ద్రోహం! ఆస్తి నా పేరున మార్చానని చెప్పావు. డాక్యుమెంట్స్ చూపించమంటే అడిగాను, బ్యాంకు లాకర్లో పెట్టానని చెప్పావు. అంటే ఆస్తి నా పేరున రాశానని అబద్ధాలు చెప్పారు. ఎవరన్నా కన్న కొడుక్కి ఇంత ద్రోహం చేస్తారా అన్నాడు రోహన్. ఎప్పటికైనా కొడుకు కోడలే మీకు దిక్కు, అది మరిచిపోయి మాట్లాడుతున్నారా అన్నది కోడలు. నిజంగా ఆస్తి నీ పేరున రాస్తే మమ్మల్ని నువ్వు ఇప్పటిదాకా ఇంట్లో ఉండనిచ్చేవాడివి కాదు రోహన్. ప్రస్తుతానికి కాళ్ళు చేతులు ఆడుతున్నాయి. కోడలా, ఒకవేళ నీపై ఆధారపడవలసి వస్తే ఆకలితోనే మమ్మల్ని చంపేస్తావు. మేము మా డబ్బు ఖర్చు చేస్తున్నాము. ఒకరితో అవమానాలు ఇంకా సహించలేను. వృద్ధాప్యం గురించి అంటావా? నెల నెలా వస్తున్న పెన్షన్తో ఒక పనివాడిని పెట్టుకోలేమా? మా వృద్ధాప్యం గురించి ఎక్కువగా బాధపడకు అన్నారు రఘునందన్ గారు. తండ్రి సమాధానం విని కొడుకు కోడలు ఇద్దరూ మౌనంగా నిలబడిపోయారు. శారద పదే పద షాపింగ్కి వెళ్దాం అంటూ భార్య చెయ్యి పట్టుకుని బయలుదేరారు రఘునందన్ గారు. భోజనం బయట తినేసి మధ్యాహ్నానికి ఇంటికి తిరిగి వచ్చారు. ఈసారి కోడలు ఏమీ మాట్లాడలేదు. తనేమన్నా మాట్లాడినా తిరిగి మామగారు తనకు నాలుగు మాటలు వినిపిస్తారని తనకు అర్థమయ్యింది. మరుసటి రోజు రఘునందన్ దంపతులు బయలుదేరవలసిన రోజు. మరుసటి ఉదయం సంతోషంగా ఇద్దరూ బయలుదేరారు. వెళ్తూ వెళ్తూ కొడుకు కోడలికి వినిపించేలా, మేము పది రోజుల్లో తిరిగి వస్తాము, మేము పది రోజుల్లో తిరిగి వస్తాము, అప్పటి వరకు మీ సామాన్లు సర్దుకోండి అంటూ ఎయిర్పోర్టుకి బయలుదేరి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్టు చేరగానే అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసి లోపలికి వెళ్ళారు. తము ఎక్ తము ఎక్కవలసిన విమానాన్ని దూరం నుండి చూసే రఘునందన్ గారు చిన్న పిల్లోళ్లా సంతోషపడుతున్నారు. శారద విమానాన్ని ఇంత దగ్గరగా చూడటం ఇదే మొదటిసారండి అన్నది. కాసేపటికి విమానంలో కూర్చున్నారు. కింద నుంచి చూస్తే ఆకాశంలో వెళ్ళే విమానం ఎంత చిన్నగా ఉంటుందో, కానీ ఇంతమంది ఇందులో కూర్చోవచ్చా అనుకుంటూ ఇద్దరూ ప్రయాణం చేశారు. మరికొద్దిసేపటికి అయోధ్య చేరుకున్నారు. భగవంతుడి దర్శనం చేసుకుని చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు చూసుకున్నారు. చాలా రోజుల తర్వాత ఇలా మన సమయాన్ని గడుపుతున్నాం అన్నది శారద.
శారదా వృద్ధాప్యంలోకి వచ్చామంటే మనసులోని కోరికలను చంపేసుకోవాలని కాదు. కానీ ఈ రోజుల్లో పిల్లలు వృద్ధాప్యంలోని తల్లిదండ్రుల్ని ఇంట్లో పడుండే పాత సామాన్లు అనుకుంటున్నారు. పాపం, కనీసం పెన్షన్ కూడా రాని తల్లిదండ్రులు, అలాగే ఆస్తినంతా కొడుకుల పేరున రాసేసి రోడ్డు పాలయ్యే తల్లిదండ్రులు ఎలా తమ వృద్ధాప్యాన్ని గడుపుతున్నారో గడుపుతారో అనిపిస్తూ ఉంటుంది. అయోధ్య తీసుకెళ్లడం చాలా దూరం విషయం. మన కొడుకు మనల్ని పక్క వీధిలో ఉండే గుడికి కూడా తీసుకెళ్ళడు. అయినా ఇప్పుడవన్నీ ఎందుకు శారదా, కొద్ది రోజులు ప్రశాంతంగా గడపాలని వచ్చాము అన్నారు రఘునందన్ గారు. చూస్తూ చూస్తూనే పది రోజులు గడిచిపోయాయి. తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఇంటి తలుపు తెరవగానే తల్లిదండ్రిని చూసిన కొడుకు కోడలు తల్లిదండ్రుల పాదాల వద్దకు చేరుకున్నారు. నాన్న, మమ్మల్ని క్షమించండి. ఇప్పటి నుండి మీరు ఎలా ఉండాలనుకుంటే అలా ఉండండి. కానీ మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పకండి. ఉన్న చిన్న జీతంతో ఎక్కడికని వెళ్ళగలము, ఎలా బతకగలము అన్నాడు రోహన్. అవును మామయ్య, మీకు పదివేల రూపాయలు నెల నెలా ఇంటి బాడుగ కడుతూ ఉంటే పిల్లల్ని చదివించుకోలేము. ఇంటి పనంతా నేనే చేస్తాను. మీ పెన్షన్ అత్తయ్యకి ఇవ్వండి. ఇంకా ఇప్పటి నుండి అత్తయ్య గారి చేతులతోనే ఇల్లు నడుస్తుంది. మీరైనా చెప్పండి అత్తయ్య అంటూ అత్తయ్యను బతిమలాడింది. అత్తయ్యని బతిమలాడింది కోడలు. రఘునందన్ గారు కొడుకు కోడల్ని చూస్తూ, జీవితంలో కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది. కాస్త స్వార్థంగా కూడా ఆలోచించాలి. లేకపోతే ఇప్పటి నేను శారదా నేను అవమానాలతో భరించాల్సిందే. ఎన్నో అవమానాలతో జీవించాల్సి వచ్చేది. వృద్ధాప్యంలో ఎప్పటికీ ఆత్మగౌరవంగా జీవించాలి అనుకున్నారు రఘునందన్ గారు. రఘునందన్ గారు ఈ విధంగా కొడుకు కోడలికి బాగా బుద్ధి చెప్పి తెలిసేటట్టు తెలియచేశారు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.